పిల్లలందరూ అత్యుత్తమైన విద్య చదవడానికి మనకు ఒకటి ఇవ్వడం జరిగింది. ఇలా చూసుకుంటూ పోతే ప్రతి ఒక్కటి కూడా కాంగ్రెస్ వచ్చిన తర్వాతే జరుగుతుంది. గత పది సంవత్సరాల పాలన చూశారు, అభివృద్ధి గుండు సున్నా. ఇప్పుడు మనం వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాల రెండు నెలల్లోనే రేషన్ కార్డులు, సన్న బియ్యం, తర్వాత డెబ్బై వేల ఉద్యోగాలు, అలాగే మనందరికీ ఎనిమిది ఒక వంద మందికి స్కూల్ టీచర్స్ ఉద్యోగాలు మన కల్లూరు పట్టణంలోనే వచ్చినాయి. ఇట్లా చూసుకుంటూ పోతే ప్రతి ఒక్కటి కూడా కాంగ్రెస్ వచ్చిన తర్వాతే జరుగుతుంది. అలాగే అన్నిటికంటే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈరోజు కరెంటు బిల్లు కట్టే వాళ్ళనే వాళ్ళే లేరు. రెండు వందల యూనిట్ల వరకు కూడా అందరికీ గృహజ్యోతి కింద ఉచిత కరెంటు వస్తుంది. డ్వాక్రా డ్వాక్రా మహిళలకి వడ్డీ లేకుండా లోన్లు ఇవ్వడం జరిగింది. ఇంతేకాకుండా మహిళలకు అందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం. ఇలా ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి మనం మహిళలకి సంక్షేమానికి పెద్ద పీట వేయడం జరిగింది. అంతెందుకు, ఈరోజు మున్సిపాలిటీలో చూసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మనకు మహిళలకు ఇవ్వడం జరిగింది. మనం ఈరోజు పన్నెండు మంది మహిళలకు మన కల్లూరు మున్సిపాలిటీలో అభ్యర్థులుగా అవకాశం ఇవ్వడం జరిగింది. ఇంతేకాకుండా సత్తుపల్లి కూడా మరి మహిళకే కేటాయించడం జరిగింది చైర్మన్. ఇట్లా ప్రతి మహిళ కూడా, ఒక మహిళ విద్యావంతురాలైతే, ఒక మహిళ రాజకీయంగా ముందుకొస్తే, ఒక మహిళ చదువు సామాజికంగా ముందుకొస్తే ఆ కుటుంబం బాగుపడుతుంది, తద్వారా సమాజం బాగుపడుతుందన్న ఉద్దేశంతో ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు మరి మన మంత్రివర్గం అంతా కూడా మహిళల సంక్షేమానికి పెద్దపీట వేయడం జరుగుతుంది. కనుక మీరందరూ కూడా మనకు అభివృద్ధి కావాలంటే మనకు అభివృద్ధి కావాలంటే చేతి గుర్తుకు ఓటేసి మన నిలబెట్టిన అభ్యర్థులందరినీ కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అధికారంలో ఉన్నది ఇందిర కాంగ్రెస్ ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యంలోనే పేదలకి మరి అన్ని అవకాశాలు వస్తాయి, అన్నీ కూడా తీరుతాయి. కనుక మీరందరూ కూడా ఇందిరమ్మ రాజ్యాన్ని ఆశీర్వదించాలి. ఏ విధంగా అయితే మమ్మల్ని ఎమ్మెల్యేలు చేశారో అలాగే మన శ్రీనన్న గారిని కానీ, తుమ్మల గారిని కానీ, భట్టి గారిని కూడా మన ఖమ్మం జిల్లా నుంచి మరి మనం ఈరోజు మినిస్టర్స్గా చూస్తున్నామంటే ఖమ్మం జిల్లాకు దక్కిన అరుదైన గౌరవం ఎక్కడా లేదు. ముగ్గురు మంత్రులు మన జిల్లా నుంచి వచ్చారంటే కాంగ్రెస్కి మన మన ఖమ్మం అనేది కాంగ్రెస్కి కంచుకోట. అది అలాంటి చరిత్రని మనము మళ్ళీ తిరగరాసి ఈరోజు అత్యధిక మెజార్టీ తోటి ఇరవైకి ఇరవై వార్డులు గెలవాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ టైం మనకు మున్సిపాలిటీ అయింది. ఈ మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకోవాలి, మనకి ఇంకా నిధులు తెచ్చుకోవాలి, ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు మెరుగుపడాలి అంటే ఈరోజు మనం ఇరవైకి ఇరవై మంది అభ్యర్థులను గెలిపించుకొని మున్సిపాలిటీ మీద మూడు మూడు రంగుల జెండా ఎగరేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ సభను ఇంత సక్సెస్ చేసి ఇప్పుడే ఇది విజయోత్సవ ర్యాలీలాగా విజయోత్సవ సభలాగా ఉంది మీ అందరినీ చూస్తుంటే. కనుక మీరు అందరూ కూడా ఈ అవ- అవకాశం ఇచ్చి ఇంతసేపు ఓపికగా వెయిట్ చేసినందుకు కూడా మీ అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఈరోజు ప్రప్రథమంగా కల్లూరికి మున్సిపల్ హోదా కల్పించినటువంటి మన శ్రీనన్న గారికి, ఎమ్మెల్యే గారికి, విజయబాబు గారికి, అలాగే చంద్రరావు గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, కృష్ణ గారికి, అందరి నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఇక్కడ కల్లూరు మున్సిపాలిటీ చేయడానికి ముఖ్య ఉద్దేశం, ఈ ప్రాంతంలో కల్లూరు ఎప్పుడో డెవలప్ అయిన సెంటర్ ఇది. వా- వాస్తవంగా మన వార్డులు తిరిగేటప్పుడు చాలా వార్డులో కూడా డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ సరైన వ్యవస్థ లేదు. కారణం ఒక్కటే, మనకు వచ్చే పంచాయతీ నిధులు చాలా తక్కువ, దానివల్ల ఇక్కడ చేయలేకపోయాం.
కొంచెం పెంచండి అమ్మా, వాల్యూమ్ పెంచండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఈ నెల పదకొండవ తారీఖు జరుగు కల్లూరు మున్సిపల్ ఎన్నికల్లో మీ అందరి గుండెల్లో ఉన్న ఇందిరమ్మ పార్టీ, రేవంత్ అన్న పార్టీ, సీనన్న పార్టీ, తుమ్మల గారి పార్టీ, భట్టి గారి పార్టీ, రాగమయి దయానంద్ గారి పార్టీ, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఇరవై మంది ఈ వ్యాన్లో ఉన్నారు. ఈ ఇరవై మంది గుర్తు మీ గుర్తు, మనందరి గుర్తు హస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని ముందుగా మీ అందరినీ కోరుతూ, వేదిక మీద ఉన్న రాగమయి స్థానిక శాసనసభ్యురాలు సోదరీమణి రాగమయి గారికి, ఎమ్మెల్యే గారికి, డాక్టర్ మంచి డాక్టరు, నాకు మంచి మిత్రులు దయానంద్ గారికి, చైర్మన్ విజయబాబు గారికి, స్థానిక నాయకులు చంద్రరావు గారు, లక్కినేని కృష్ణ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, ఇంకా చాలా మంది ప్రముఖులు వేదిక మీద ఉన్నారు. అందరి పేరు చెప్పుకుంటూ పోతే ఒక అర్ధ గంట పోద్ది కాబట్టి నా కుటుంబ సభ్యులు వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న నా ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి శిరస వంచి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. నేను ఎక్కడి నుంచి వచ్చానో, ఏ కొడుకైనా ఎంత ఎదిగినా తల్లి దగ్గర కొడుకే. ఏ కొడుకు ఎంత ఎత్తు ఎదిగినా తల్లి దగ్గర కొడుకే. ఏ నాయకుడు ఎంత ఎత్తు ఎదిగినా తను పెరిగిన ప్రాంతం, తను ఉన్న ప్రాంతం, తను పుట్టిన ప్రాంతం, తను చదువుకున్న ప్రాంతం ఎంత ఎత్తు ఎదిగినా ఆ ప్రాంతాన్ని మర్చిపోడు. కొడుకుకు తల్లి ఎట్లనో పెరిగిన ప్రాంతంలో ఉన్న వ్యక్తిగా రాజకీయంగా ఏ స్థాయిలో ఉన్నా ఆ వ్యక్తికి ఆ ప్రాంతం అంత ముఖ్యం. ఈ కల్లూరు మున్సిపాలిటీలో ప్రతి అంగుళాన్ని ప్రతి అంగుళాన్ని తడిమి ముద్దాడినోణ్ణి నేను. ప్రతి అంగుళాన్ని తడిమి ముద్దాడినోణ్ణి. ఇక్కడ పుట్టి పెరిగి ఈ ప్రాంత మనుషుల దీవెనలతో ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కేబినెట్లో ఒక మంచి రెండు మూడు పోర్ట్ఫోలియోలు తీసుకొని నా ప్రాంత ప్రజలతో పాటు, నేను పుట్టి పెరిగిన ప్రాంతంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో మీరు తలెత్తుకొని గౌరవంగా గర్వంగా సీనన్న మావాడు, మా ప్రాంతం వాడు అనే చెప్పుకునే విధంగా మీ దీవెనలతో పరిపాలన చేస్తున్న వాణ్ణి. కాబట్టి ఈ కల్లూరు మున్సిపాలిటీ గురించి, ఈ చరిత్ర గురించి, ఈ ఎలా వచ్చింది ఈ మున్సిపాలిటీ గురించి సోదరిమణి రాగమయి గారు, మిగతా మిత్రులందరూ చెప్పారు. నిజం, అది నిజం. ఆ రోజు ఎంపీ ఎంపీడీఓ ఆఫీసులో కూర్చున్నప్పుడు దయానంద్ గారు, రాగమయి గారు, స్థానిక నాయకులంతా, అన్నా ఇవాళ నువ్వు చేయగలిగి ఉన్నావు, కల్లూరు మున్సిపాలిటీ చేస్తే బాగుంటుందని ఒక వంద మంది ఆ వేదిక మీద అడగటం జరిగింది. అడిగిందే తగు అడిగిందే తడువుగా పదిహేను రోజుల్లోనే కల్లూరుని మున్సిపాలిటీగా ప్రకటించి ఆర్డర్స్ కూడా ఇవ్వటం జరిగింది. అంటే దానికి కారణం నేను పుట్టి పెరిగిన ప్రాంతం, నేను ప్రతి అంగుళాన్ని తడిమి ముద్దాడిన ప్రాంతం. ఇటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని, అభివృద్ధి చేసే దాంట్లో మీ బలముతో, మీ దీవెనలతో, మీ ఆశీస్సులతో ఈనాడు రాష్ట్ర స్థాయిలో ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్న మీ సీనన్నగా చేయగలిగి ఉన్నాను, చేస్తాను కూడా. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏవైతే స్థానిక నాయకులు స్థానిక పరిస్థితులను బట్టి కొన్ని రోడ్లు అడిగారు చంద్రరావు గారు. అదే రకంగా పుల్లయ్యకి బంజరకు పోయే ఒక బ్రిడ్జి కావాలని అడిగారు. డాక్టర్ గారు బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి కమ్యూనిటీ హాళ్ళు కావాలని అడిగారు. మైనారిటీలకి కబ్రస్థలం కావాలని అడిగారు. అదే రకంగా మొన్ననే ఫైర్ స్టేషన్ ఇచ్చాను, ఇంకా కొన్ని లింక్ రోడ్లు కావాలని అడిగారు. పట్టణ ప్రాంతంలో అనేక ప్రాంతాల్లో కొన్ని డ్రైన్లు, రోడ్లు కావాలని అడిగారు. అటు రెండు లోకారాలు కానీ, ఇటు కప్పల బంధం కానీ, అటు అడ్డరోడ్డు దగ్గర నుంచి కానీ, ఇటు వాచానాయక తండా వరకు నా ప్రాంతం, నా ఊరు, నా స్వార్థం, నా స్వార్థం. మీకెవడికి స్వార్థం ఉంది? ఎవడ చేయగలిగి ఉన్నాడు? ఎలా చేస్తారు? ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ముఖ్యంగా కల్లూరు పట్టణంలో అనుభవజ్ఞులు ఉన్నారు, చాలా తెలివైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు చాలా స్పష్టంగా తెలుసు. ఈనాడు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారితో ప్రతి నిమిషం ఒక మంత్రిగా ఎవరు సంప్రదింపులు చేస్తారో, ఈ రాష్ట్ర చరిత్రలో ఎలా ఈనాడు నడుస్తుందో మీకు తెలియంది కాదు. ఈ కల్లూరుని number one number one number one మున్సిపాలిటీగా తీర్చిదిద్దే బాధ్యత మీ దీవెనలతో ఉన్న ఈ పదవితో నేను చేస్తానని కూడా ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, రేపు పదకొండవ తారీఖు పోలింగ్ అవుతుంది, పదమూడవ తారీఖు కౌంటింగ్ అవుతుంది, పదమూడవ తారీఖు కౌంటింగ్ అవుతుంది, ఫలితాలు వస్తాయి. విజయోత్సవాన్ని విజయోత్సవాన్ని ఇంతకంటే అద్భుతంగా మనం జరుపుకుంటాం, ఇంతకంటే అద్భుతంగా జరుపుకుంటాం. ఏదైతే ఈ మున్సిపాలిటీకి ఒక ఆఫీసు కట్టించాల్సిన అవసరం ఉంది, తప్పకుండా కట్టించేది అద్భుతమైన ఆఫీసు నేనే కట్టిస్తా. అంతేకాదు, ఈ ఫలితాలు వచ్చిన మరుక్షణం, ఎన్నికల కోడైన మరుక్షణం మొదటి విడత కింద మొదటి విడత కింద ఈ మున్సిపాలిటీకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేపిస్తాను. మొదటి విడత అది. డబ్బులు ఎంతన్నది ముఖ్యం కాదు, ఇంకా ఇరవై ఐదు కోట్లైనా ఇంకా యాభై కోట్లైనా ఈ మున్సిపాలిటీని తీర్చిదిద్దే బాధ్యత నాది.
ఇది నా ఊరు, నా తమ్ముడు చెప్పినట్లు ఇది నా ఊరు, నా గడ్డ, నేను పుట్టి పెరిగిన గడ్డ. ఏంది ఎడ మీరు రాజకీయం చేసేది? ఏంది? ఇది నా గడ్డ. కాబట్టి అభివృద్ధికి లోటు లేదు. ఇక సంక్షేమ కార్యక్రమాలకు వస్తే ఇందాక చెల్లెమ్మ చెప్పింది చెల్లెమ్మ చెప్పింది ఈ పేదోడి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చిన గడిచిన రెండు సంవత్సరాలలో ప్రతి పేదింటి ఆడబిడ్డ ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఇచ్చాం. పది సంవత్సరాలలో రేషన్ కార్డులు ఇవ్వకపోతే ప్రతి అర్హుడైన వాడికి రేషన్ కార్డులు ఇచ్చాం. పాత రేషన్ కార్డులలో కొత్త పేర్లు ఎక్కిచ్చాం. ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం చేసినా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించాం. రైతును రాజు చేస్తానని చెప్పి రైతుకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ వరకు ఈ ప్రభుత్వం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేశాం. ఆ దొరవారు ఒరేస్తే ఉరే అని చెప్తే ఒరేసిన రైతన్నకి సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు బోనస్ గా ఐదు వందల రూపాయలు ఇచ్చాం. రైతు భరోసా కార్యక్రమం ద్వారా పన్నెండు వేల రూపాయలు ఇచ్చాం. ఆడబిడ్డలకి సున్నా వడ్డీకి సుమారు గత సంవత్సరం ఇరవై మూడు వేల కోట్ల రూపాయల రుణ సౌకర్యాన్ని కల్పించాం. ఈ సంవత్సరం ఇప్పటికే ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ వాళ్ళకి బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించాం సున్నా వడ్డీతో. అంతేకాదు, పది సంవత్సరాలలో పది సంవత్సరాలలో పేదవాడికి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఒక్క ఇల్లు ఇయ్యలేని నీ ముఖం నీ ముఖం ఈ కల్లూరు పట్టణాన్ని అభివృద్ధి చేస్తావా? ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరమే నాలుగున్నర లక్షల ఇల్లు ఇచ్చాం. ఈ కల్లూరు పట్టణానికి ఇచ్చాం. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు మొదట విడత ఇచ్చాం.